నమో వినాయక శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాతా శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. వృషభ రాశి వ్యక్తులు ఇప్పుడు వస్తున్నటువంటి అక్టోబర్ మాసంలో మహాలయ అమావాస్య రోజున ప్రాణం పోయినా సరే ఈ మూడు తప్పులను మాత్రం మీరు అస్సలు చేయకూడదు. ఒకవేళ అమావాస్య రోజు మాత్రమే కాదు, అమావాస్య తర్వాత ఉన్నటువంటి ఐదు రోజుల పాటు ఈ పనులను మాత్రం అస్సలు చేయకండి. వీటిని చేస్తే మీ జీవితంలో ఇబ్బందులను కావలసుకొని కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. అయితే ఇంతకీ ఆ పనులు ఏంటి, మీరు ఏ విధంగా జాగ్రత్తలు పాటించాలి అనే పూర్తి వివరాలను తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు వివరంగా తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశి చక్రంలో ద్వితీయ రాశి. కృత్తిక రెండు మూడు నాలుగు నక్షత్ర పాదాలు, రోహిణి నాలుగు నక్షత్ర పాదాలు, మృగశిర ఒకటి రెండు నక్షత్ర పాదాలలో జన్మించిన వారు అందరూ కూడా వృషభ రాశికే చెందుతారు. ఈ వృషభ రాశి అధిపతి శుక్రుడు. ఇక ఇంతకీ ఈ వృషభ రాశి వ్యక్తులు చేయనటువంటి చేయకూడనటువంటి ఆ తప్పులు ఏంటి, వీరు అలాంటి పనులు చేస్తే ఏ విధంగా నష్టాలు ఎదుర్కొంటారు, వీరి జీవితం అనేది ఎలా మారుతుంది, వీరి జీవితంలో ఎదుర్కొనేటటువంటి ఒడిదుడుకులు ఏమిటి అనే పూర్తి విషయాలను ఇప్పుడు చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులు చేయకూడని తప్పులు ఏంటంటే గనుక ఇందులో మొదటి తప్పు ఏంటి అంటే గనుక ఈ రాశి వ్యక్తులు మీ ఇంట్లో గనుక వాయువ్య దిశలో పార్వతీదేవి విగ్రహం కానీ లేదా దుర్గామాత విగ్రహం కానీ, అది కాక లేదా లక్ష్మీదేవి యొక్క విగ్రహం కానీ, ఈ ముగ్గురు అమ్మవార్ల విగ్రహాలు గనక ఏదో ఒకటి విగ్రహం కాకపోతే ఫోటో అయినా సరే ఏదైనా కూడా మీరు పెట్టుకున్నట్లయితే మీకు చాలా మనశ్శాంతి అనేది లభిస్తుంది. ఇక ముఖ్యంగా వాయువ్య దిశలో బరువును ఎప్పుడు కూడా పెట్టకూడదు. ఒకవేళ మీరు గనక ఆ విధంగా వాయువ్య దిశలో బరువు పెడితే గనుక దాని యొక్క ప్రభావం అనేది మీకు ఆర్థిక స్థితిపైన పడుతుంది. దీని యొక్క కారణంగా మీకు చెందాల్సినటువంటి ధనం, మీకు రావాల్సినటువంటి డబ్బులు అవన్నీ కూడా రాకుండా ఉంటాయి. అలాగే అప్పులు మీకు పెరిగిపోతాయి. ఇలా గనక మీరు మిస్టేక్స్ చేస్తే ఈ విధంగా పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మిత్రులారా, మీరు ఈ పని మాత్రం అస్సలు చేయకండి. ఇక ఈ రాశి వ్యక్తులు వ్యాపారం కానీ, బట్టల వ్యాపారం కానీ, పాల వ్యాపారం కానీ, బంగారం, వెండి ఇలాంటి ఏ వ్యాపారం చేసినా కూడా మీకు ఆర్థిక పరంగా ఇలా దేవుడి ఫోటోలు కనుక వాయువ్య దిశలో పెట్టినట్లయితే బాగా ఆర్థిక పరంగా కలిసి వస్తుంది. ఇక తరువాత మరో తప్పు ఏంటంటే కనుక ఈ రాశి వ్యక్తులు తెల్లని వస్త్రాలను ధరించాల్సి ఉంటుంది. అప్పుడే మీరు సంతోషంగా, ఉల్లాసంగా, హ్యాపీగా ఉంటారు. ఈ రాశి వ్యక్తులు ధరించకూడనటువంటి వస్త్ర రంగు ఏంటంటే కనుక నలుపు రంగు. ఈ నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు.
ఈ రాశి వ్యక్తులు దక్షిణ సింహద్వారం ఇంట్లో మాత్రం అస్సలు ఉండకూడదు. ఒకవేళ అలా ఉంటే గనుక వీరికి అస్సలు కలిసి రాదు. అదేవిధంగా ఈ రాశి వ్యక్తులు సౌత్ ఫేస్ ఇంట్లో గనుక ఉంటే గనుక వారికి చాలా నష్టాలు, కష్టాలు అయితే వీరు భరించాల్సి వస్తుంది. మీ యొక్క ఫ్యామిలీలో కూడా ఒకరికి తీవ్రమైన అనారోగ్య సమస్య కూడా వస్తుంది. ఎప్పుడు కూడా హాస్పిటల్స్కి వెళ్ళాల్సిన పరిస్థితులే ఉంటాయి. చిన్న సమస్యను కూడా గూటితో పోయేదాన్ని ఎంతో పెద్దగా చేసుకునేటటువంటి పరిస్థితులు వస్తాయి. కాబట్టి ఈ రాశి వ్యక్తులు మీరు ఖచ్చితంగా దక్షిణ దిశ వైపు ఉండేటటువంటి సింహద్వారం ఇంట్లో అస్సలు నివసించకండి. ఇలా చేస్తే మీకు కలిసి రాదు. వాస్తుపరంగా మీకు అది నష్టాన్ని కలుగజేస్తుంది. కాబట్టి ఈ రాశి వ్యక్తులు దక్షిణ సింహద్వారం వైపు మాత్రం ఉండకండి. ఇక మరో తప్పు ఏంటంటే గనుక ఈ రాశి వ్యక్తులు మీ తండ్రి గారితో ఎప్పుడు కూడా ఘర్షణ పడకూడదు. అలా ఘర్షణ పడినట్లయితే మీ యొక్క ఆయుష్ అనేది తగ్గిపోతుంది. మీకు వీలైతే వారికి ఒక్కసారైనా మీరు వారి యొక్క ఆశీర్వాదాన్ని తీసుకోండి. అదేవిధంగా ఈ రాశి వ్యక్తులు ఎప్పుడు కూడా పెద్దలను గౌరవించాలి. మీ కుటుంబంలోని పెద్దవారిని ఎప్పుడు కూడా సలహాలు అడిగి తీసుకోవడం, వారితో చర్చించడం, వారికి ఏమైనా కావలసిన పనులను చేసి పెట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటే కనుక వీరికి మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ముఖ్యంగా చెప్పదగినది ఏంటంటే కనుక మీరు మీ పేరెంట్స్తో మాత్రం గొడవలు అస్సలు పడకూడదు. అలా చేస్తే వారు బాధపడి మీరు బాధలు పడే అవకాశం ఉంటుంది. వారు గనుక బాధకు గురి అయితే గనుక అది మీకు అస్సలు మంచిది కాదు. ఎప్పుడు కూడా మీ పేరెంట్స్ని సంతోషంగా ఉంచడానికే ప్రయత్నం చేయండి. ఇక ఈ అమావాస్య తర్వాత ఈ వృషభ రాశి వాళ్లకు కొన్ని అంశాలలో అయితే బాగా కలిసి వస్తుంది. అయితే వీరి జీవితం అనేది ఇప్పుడు ఎంతో యోగదాయకంగా మారబోతూ ఉంది. ప్రస్తుతం వీరికి లక్ అనేది రెట్టింపు విధంగా నడుస్తూ ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే వీళ్లకు ఈ యొక్క అమావాస్య తర్వాత ఇదివరకు ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు ఇప్పుడు తొలగిపోబోతూ ఉన్నాయి. మీ జీవితంలోకి ఒక వ్యక్తి వచ్చి మీ లైఫ్ అనేది మార్చబోతూ ఉన్నాడు. అదేవిధంగా వీరికి నాలుగు అతి ముఖ్యమైనటువంటి సంఘటనలు జరగబోతూ ఉన్నాయి. అతి పెద్దగా వీరికి ఆస్తియోగం అనేది పట్టబోతూ ఉంది. ఇదివరకు ఈ విషయాలపైన వీడియోలు చేశాము. ఒకసారి కావాలి అంటే ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోస్ని చూడండి. ఇక ఈ రాశి వ్యక్తులకు ప్రస్తుతం కలిసి వచ్చే అంశాలు ఏంటంటే గనుక ప్రేమ జీవితం కానీ వివాహ జీవితం కానీ వీరికి ఇప్పుడు చాలా అనుకూలంగానే కనిపిస్తూ ఉంది. వివాహం చేసుకోవాలనుకునే వాళ్లకు చక్కటి సంబంధాలు కుదురుతాయి. ఇప్పటి వరకు సంబంధం కుదరకపోయి ఉంటే గనుక మీరు చేస్తూ ఉన్న ప్రయత్నాలలో ఆటంకాలు ఎదురవుతే గనుక ఇప్పుడు ఆ ప్రయత్నాలు అనేవి మీకు అనుకూలించబోతూ ఉన్నాయి. మీ జీవిత భాగస్వామి యొక్క మద్దతు అనేది ఇప్పుడు మీకు అద్భుతంగా కనపడబోతూ ఉంది. కుటుంబ సభ్యులతో కలిసి మీరు చక్కటి సమయాన్ని గడుపుతారు. అలాగే వారికి అవసరమైన వాటన్నిటిని కూడా మీరు చేసి పెడతారు. అదేవిధంగా మీకు కావలసినటువంటి పనులను కూడా మీ యొక్క కుటుంబ సభ్యులు చేస్తారు. ఈ రాశి వ్యక్తులకు ప్రస్తుతం అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. మీరు ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికే ప్రయత్నము చేస్తారు.
తగినంత సమయం నిద్రపోవడం, చక్కటి ఆహారం తీసుకోవడం, యోగా, వ్యాయామం, నడక వంటివి చేయడానికి వీరు ఎక్కువగా మొగ్గు చూపుతారు. ఇక ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక పరంగా లాభం అనేది ఉండబోతుంది. అప్పులు తీర్చేటటువంటి విధంగా వీరికి ఆదాయం, ప్రయత్నాలు అనేవి ఇప్పుడు సఫలీకృతం అవుతాయి. ముఖ్యంగా చెప్పాలంటే కెరియర్ పరంగా వీరికి అద్భుతమైన ఫలితాలే సాధించబోతూ ఉన్నారు. జాతకరీత్యా వీరికి ఉన్నటువంటి దుష్ప్రభావాలు అన్నీ కూడా ఇప్పుడు తొలగిపోబోతూ ఉన్నాయి. వీరికి వ్యాపారంలో ఇప్పుడు పెట్టుబడులు అనేవి అధికంగా లాభపడతారు. మీరు పెట్టే పెట్టుబడులు అనేవి ఇప్పుడు లాభాలను చూస్తారు. మీ లైఫ్లో ఉండేటటువంటి ఒడిదుడుకుల నుండి ఇప్పుడు మీరు బయటపడతారు. ఏదైనా వస్తువు మీరు కొనుగోలు చేసుకోగలుగుతారు. ఏదైనా విలువైన వస్తువు మీరు కొనుగోలు చేసుకోగలుగుతారు. ఇంటికి సంబంధించినటువంటి వస్తువులను కూడా సమకూర్చుతారు. ప్రయాణాలు చేసే అవకాశం కనిపిస్తుంది. కుటుంబం అంతా కూడా ఆనందంగా మారేందుకు మీరు ఎంతో కృషి చేయబోతూ ఉన్నారు. ఈ రాశి వ్యక్తులకు ఈ యొక్క అమావాస్య అనేది ఎంతో ప్లస్ అవ్వబోతూ ఉంది. ఇక ఈ రాశి వ్యక్తులు ఈ అమావాస్య తర్వాత మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారం ఏంటని చూసినట్లయితే కనుక శనివారాలలో మీరు శనిదేవుడి ఆలయానికి వెళ్ళి స్వామికి శనగల ప్రసాదాన్ని పెట్టండి. అలాగే నల్ల నువ్వులను బెల్లంతో కలిపి తయారు చేసిన తీపి పదార్థాన్ని కూడా పెట్టవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాశి వ్యక్తులు శుక్రవారం రోజున లక్ష్మీదేవికి సంబంధించిన పూజ చేసుకోండి. ఆ రోజున డబ్బులు ఇవ్వడం అస్సలు చేయకూడదు. ఎవరు కూడా మిమ్మల్ని అప్పు అడిగినా డబ్బులను మాత్రం ఇవ్వకూడదు. చేతి బదులుగా కూడా డబ్బులు ఇవ్వకూడదు. ముఖ్యంగా శుక్రవారం రోజున డబ్బుల ఖర్చు మాత్రం అస్సలు చేయకూడదు. ఇక అలాగే ప్రతి సోమవారం ఈ రాశి వ్యక్తులు మహాశివుడికి పూజించండి, ధ్యానించండి. వీలైతే సోమవారం రోజున అభిషేకం చేయండి ఆలయానికి వెళ్ళి. ఇలా చేస్తే స్వామి యొక్క అనుగ్రహం మీ మీద ఉంటుంది. చూశారు కదా, వృషభ రాశి వ్యక్తులు ఈ మూడు తప్పులు చేస్తే వీరి జీవితంలో జరగబోయేది ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవటం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.